84
యాక్చువల్గా అయితే 2200 ఎకరాలు అయింది.
కాన్స్టిట్యున్సీ మొత్తం కదా ఈరోజు.
84.
ఏరా
రానన్నా.
వాడే మేమే సరిపోతుంది.
యాక్చువల్గా
పోండి పోండి, మీరు పోండి.
పాప కూడా మనకు కావాల్సిన
ముందు డ్యూటీ ఉంది కదా.
చేద్దాం రా.
సైడ్ పదండి.
రెగ్యులర్ అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా
అసలు లాస్ట్ గవర్నమెంట్లో అసలు రానే లేదు కదా, మెటీరియల్ రాలేదు, ఇచ్చిన వాడు డబ్బు రాలా.
అదే
ఇప్పుడు ఇంత మెటీరియల్ వస్తా ఉందంటే
వస్తుంది, రెగ్యులర్గా వెళ్తుంది, పెద్ద డిలే కూడా కావట్లేదు. 15 days maximum sanction చేసింది.
ఇది లేకపోతే సేద్యమే చేయలేరు.
ఎస్ కరెక్ట్, అవును, అసలు లేదు సార్,
లేదంటే టేపులు వేసుకోవాలి,
పూర్తిగా
సేద్యం లేదు.
తూట్లు పడిన దానికంతా టేపులు వేసుకొని పని చేయాలి.
అంటే అప్పుడు కొన్ని రోజులు వేసుకున్నారు కదా.
వేసిన నేనే ఉండే కదబ్బా.
సైడ్ రండి. రానా, నెక్స్ట్ రండి.
దానికి వేస్తా ఉండవు టమాటా. ఇది టమాటానా?
అన్నా
దానికి టమాటానా?
మనం తీసుకోవాలి కదా.
రామా, వచ్చాము.
మళ్ళీ
గడ్డికే ఇటు చూడు, బాగుంది చూడు.
ఇంకొక అతను పోయినారని చెప్పి తీసుకుంటారా? ఉన్నాడు ఆడ.
రా పెద్దనా,
రామచంద్ర, జి రామచంద్ర,
జి రామచంద్ర,
మీ జనరేషన్ అసలు మర్చిపోతా ఉన్నావు, కొంతమంది కనపడతా ఉన్నారు.
సుబ్రహ్మణి, సర్వనన్.
నువ్వు చేస్తావు, మీ నాయన చేస్తావు. సరే
రండి.
ఓకేనా?
నా ఒక నిమిషం నిగాలే.
నాకు పని చేస్తా ఉండంటే మేము పని చేయడంలా, ఇవన్నీ ఉన్నాయి, చేతులు పట్టుకొని పని చేసేవాడు.
భుజాల నొప్పులు వచ్చేస్తాయి సార్.
అవును, అందుకే ఆడ
సైడ్ ఉండండి సార్.
ఎంత పడుతుంది? ఓ దాన్ని కొడతా ఉన్నావు. మామిడి సీట్లు బాదులు
ఎంత కొనింది?
రాళ్ళు ఏం లేవు కదా. 62,000 సబ్సిడీ ఎంత వచ్చింది?
పడిపోయిందా?
ఇదే, ఇది కొంచెం తక్కువ అమ్మా.
ఇది తక్కువ,
ఎంత ఇదే?
ఇది హోండా కదమ్మా.
ఇది
ఇది
34 ఇది టోటల్.
హెచ్పి ఎంతమ్మా? దీనికి దాని డిఫరెన్స్ ఉందా? ఇది ఎంత రేటు మా ఇది?
34, 17,000 సబ్సిడీ.
అంటే ఆ సబ్సిడీ బాగుంది రేటు చెప్తున్నాను. దీంట్లో అర్థం వస్తుందా ఫ్రీగా? అదే దానికి దీనికి ఎంత డిఫరెన్స్?
ఇది హోండా ఇది.
రేట్లో ఎట్లా వాడిస్తున్నాడు అని. దీనికి దీనికి అర్థం తేడా ఉంది, ఎట్లా ఇస్తున్నాడు అని అడిగి చైనా అంటే కింద పందిరేసి లోపల ఈజీగా ఉంది. సొంతానికి పడతావా పనికి పోతావా? ఇది దానికంటే ఎక్కువ ఉన్నట్టు కదా. అన్ని సెవెన్
మనకి రెండు క్లాస్
ఇది రేషన్ చెట్లు కొంచెం ఫ్రీగా ఉన్నట్టు అదే దానికి రేషన్ చెట్లు.
స్వాగతం తెలియజేస్తున్నాను. అలానే ఇతర ప్రజాప్రతినిధులకి సాగు చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో కూడా మరెక్కడా లేని విధంగా అత్యధిక సంఖ్యలో ఎక్కువ ఉద్యాన పంటలు సాగు చేస్తున్న మండలము వికోట మండలం. దాదాపు 18 నుంచి 20 రకాల ఉద్యాన పంటలు వాణిజ్యపరంగా సాగు చేస్తున్నది రాష్ట్రంలోనే మరెక్కడా లేదు. పలమనేరు నుంచి కుప్పం వరకు ఉన్న వాతావరణ పరిస్థితుల అనుకూలత వల్ల ఇక్కడ చాలా రకాల పండ్ల తోటలు కావచ్చు, పూల తోటలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, అన్ని రకాల ఉద్యాన పంటలు సాగు చేయడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం చాలా పథకాలను ఇక్కడ అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కూరగాయలని సాగుని ప్రోత్సహించడానికి నారుని సబ్సిడీ తోటి కుప్పంలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నుంచి ఉత్పత్తి చేయడం, దాంతోపాటు కూరగాయలు పూల తోటలు సాగు చేస్తున్న రైతాంగానికి ప్లాస్టిక్ మల్చింగ్ మీద హెక్టార్ 16,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వడం, కొత్తగా పూల తోటలు సాగు చేస్తున్న వాళ్ళకి హెక్టార్కి 20,000 రూపాయల చొప్పున సబ్సిడీ అందజేయడం, దాంతోపాటు ఈ సంవత్సరం సార్ మనం కర్రలు కట్టే రైతాంగానికి కూడా సబ్సిడీ ఇచ్చేదానికి ప్రతిపాదనలు పంపించాము. సో దాన్ని కూడా దాదాపు 1250 ఎకరాల్లో ఆ పథకాన్ని అమలు చేయడం జరిగింది, అంటే ట్రెల్లిస్ పేరు మీద. ఇవి కాకుండా నీటి ఎద్దడి పరిస్థితులను అధిగమించడానికి ఫారం పాండ్స్ ఏర్పాటు చేసుకున్నట్లయితే ఒక్కొక్క ఫారం పాండ్కి 75,000 రూపాయల చొప్పున సబ్సిడీ ఇవ్వడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా 58 ఫారం పాండ్స్ మనం మంజూరు చేస్తే ఇక్కడ నుంచి కుప్పం వరకే దాంట్లో 46 ఫారం పాండ్స్ ఉన్నాయి. అదేవిధంగా పంటల సాగు చేసే విధానంలో మెకనైజేషన్ కి చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి మెకనైజేషన్ సంబంధించిన పవర్ టిల్లర్లు కావచ్చు, మినీ ట్రాక్టర్లు కావచ్చు, ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్లు కావచ్చు, తైవాన్ స్ప్రేయర్లు కావచ్చు, వీటన్నిటికీ కూడా 50% సబ్సిడీ మీద దాదాపు ఈ సంవత్సరం మనం కోటి రూపాయలని ఉద్యాన శాఖ తరఫున ఖర్చు చేస్తున్నాము. అందులో భాగంగా ఇక్కడి నుంచి పలమనేరు కాన్స్టిట్యున్సీలోనే 36 పవర్ టిల్లర్ని మనం సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మొట్టమొదటిసారిగా చాలా సంవత్సరాల గ్యాప్ తర్వాత మన ప్రధానమైన పంట మ్యాంగో సార్, మీకు కూడా తెలుసు, మ్యాంగో టొమాటో రెండు పంటలు ఇక్కడ ఉన్న అందరికీ కూడా జీవనాధారం. ఇది మామిడి పంటని కొంత ఏదో రకంగా సుస్థిరత తీసుకురావాలనే ఉద్దేశంతో పాత తోటల్ని మళ్ళీ పునరుద్ధరించుకోవాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం మనం దాదాపు 4750 ఎకరాల్లో మ్యాంగో రిజర్వేషన్ ప్రోగ్రామ్ ని అమలు చేయడం జరిగింది. ఒక్కొక్క హెక్టార్ కి 17,500 రూపాయలు రైతులకు మంజూరు చేయడం జరిగింది. చాలా మంది రైతులు కూడా ఇప్పటికే వాళ్ళ అకౌంట్స్ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ పథకాన్ని ఇంకా ఎక్కువ స్థాయిలో తీసుకెళ్ళడానికి మొన్న గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు కూడా మన జిల్లాకి శాంక్షన్ ఇచ్చారు సార్. నెక్స్ట్ ఇయర్ ఇంకా పెద్ద ఎత్తున చేయమని చెప్పని. అదేవిధంగా మామిడి పంటకు సంబంధించి ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అని కూడా రాబోయే రోజుల్లో మనం సబ్సిడీ ఇస్తున్నాము. అన్నిటికన్నా ముఖ్యంగా మామిడి ధరలు హెచ్చు తగ్గులు చాలా ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో కూడా నాణ్యత ఉంటేనే దానికి మాత్రమే ధర లభిస్తుంది. నాణ్యత లేకుండా ఉన్నట్లయితే దాని మీద డబ్బులు పెట్టడానికి ఎవరు సిద్ధంగా లేరు. దీన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే మామిడిలో కాయలకి ప్రత్యేకంగా కవర్లు కట్టుకున్నట్లయితే ఈ కాయల నాణ్యత బాగా ఉంటది, కలర్ బాగా డెవలప్ అవుతుంది, దాని మీద చీడలు తెగులు వచ్చేదానికి అవకాశం ఉండదు, కాయలు రాలిపోయేది కూడా తగ్గుతుంది, ఎండబొబ్బు వచ్చేదానికి అవకాశం లేదు, చాలా అట్రాక్టివ్ గా ఉంటాయి. ఇన్ని మంచి కారణాల వల్ల కవర్లు కట్టిన కాయలకి మార్కెట్లో రెట్టింపు ధర ఉంది. మామూలుగా బేనష కాయలు సాధారణంగా 25,000 రూపాయలు టన్ను అమ్ముతున్నట్లయితే కవర్లు కట్టిన కాయలకి 50,000 రూపాయల కన్నా ఇంకా ఎక్కువ పెట్టి కొనుగోలు చేస్తున్నారు. ఇది last year, last before year కూడా మన రైతులందరికీ కూడా అనుభవంలోకి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం మనకి పంట కూడా ఎక్కువ వచ్చే సంవత్సరం కాబట్టి ధరలు అంత ఆశాజనకంగా ఉంటాయో ఉండదన్న భయంతో నాణ్యత పెంచుకున్నట్లయితే రైతులకు లాభసాటిగా ఉంటుందన్న ఉద్దేశంతో కవర్లను మనం పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇస్తున్నాం సార్. ఎప్పుడు లేదు గతంలో ఈ రకంగా కవర్లు ఇచ్చింది మన జిల్లాలో. దాదాపు 12 సంవత్సరాల నుంచి కవర్లు రైతులకు అందుబాటులో వచ్చినా కూడా చిత్తూరు జిల్లాలో మొట్టమొదటిసారి సబ్సిడీలు ఇస్తున్నాం. అందులో 1,90,00,000 కవర్ని 1,90,00,000 రూపాయలతో 1,90,00,000 రూపాయలు కేవలం ఒక స్కీమ్ కింద మనం ఖర్చు పెట్టి ఇవ్వడం జరుగుతుంది. దీని అన్ని కూడా రైతులు పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నా. ఇందులో ఈ కాన్స్టిట్యున్సీ సంబంధించి కూడా సార్ ఆల్రెడీ మనం 17 లక్షల కవర్ని మనం డిస్ట్రిబ్యూట్ చేసినాము. అది కాకుండా ఇంకా 25 లక్షల కవర్లు మనం కేవలం పలమనేరు కాన్స్టిట్యున్సీకి సప్లై చేస్తున్నాం సార్. 12th నుంచి మళ్ళీ వస్తాయి, ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, 12th నుంచి వస్తాయి. సో దాదాపు ఇంకో 25 లక్షల కవర్లు వికోట హార్టికల్చర్ ఆఫీసర్ పరిధిలో, అదేవిధంగా పంజాని గంగవరం మండలానికి సంబంధించి పుంగనూరు హార్టికల్చర్ ఆఫీసర్ పరిధిలో పెట్టడం జరుగుతుంది. సో వీటన్నింటినీ కూడా రైతులు వినియోగించుకున్నట్లయితే మనకి కవర్లు కట్టడానికి ఒక టన్నుకి దాదాపు 2500 కాయలకి కవర్లు కట్టాల్సి ఉంటుంది. అంటే 1 రూపాయి సబ్సిడీతో అందినట్లయితే 2500 రూపాయలు కవర్లు ఖర్చు అవుతుంది. అది పోను లేబర్ కూడా నాకు 2,000 రూపాయల వరకు డెఫినెట్ గా కవర్లు కట్టినట్లయితే లోపల నల్లగా ఉంటుంది, బయట పక్క రెడ్ కలర్ లో వ్యాక్స్ కోటింగ్ ఉంటుంది. ఈ వ్యాక్స్ కోటింగ్ ఉండే దానివల్ల వర్షం పడినా కూడా ఈ పేపర్ తడిచిపోకుండా ఉంటుంది. లోపల నల్లగా ఉంది కాబట్టి టెంపరేచర్ కొంత పెరుగుతుంది. లోపల కొంత మేరకు టెంపరేచర్ పెరిగిన దానివల్ల లోపల టెంపరేచర్ పెరిగిన దానివల్ల కాయ నాణ్యత, రంగు చాలా బాగా వస్తుంది. సో కొంత పక్వానికి వచ్చినప్పటికే మాగిన కాయ కలర్ వచ్చేస్తుంది సార్. పక్వానికి వచ్చినప్పటికే ఎవరన్నా చూస్తే ఇది మాగిపోయిందేమో అనుకోవాలా, బట్ యాక్చువల్గా మాగిండదు, పచ్చికాయ కిందనే లెక్క. ఆ గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేస్తుంది. బేనిషా కావచ్చు, ఇమాం పసంద్ కావచ్చు, మల్లికా కావచ్చు, టేబుల్ వెరైటీస్కి ఇది చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ మనం కొన్ని కవర్లు ఇచ్చాము. కవర్లు ఇచ్చినప్పుడు బంగారపాలెం మండలంలో నలగాంపల్లిలో తోతాపురి రకాన్ని కూడా కట్టారు కవర్. చాలా మంది లాస్ట్ టైం ట్రయల్ చేశారు తోతాపురి కూడా. తోతాపురి కట్టిన వాళ్ళు కూడా లాస్ట్ ఇయర్ మనకు ప్రాసెసింగ్ వరకు 24-25 వేల రూపాయలు హైయెస్ట్ రేట్ పోయింది మన ఫ్యాక్టరీకి సరఫరా చేసినప్పుడు. కానీ కవర్లు కట్టిన కాయలు 50,000 నుంచి 60,000 రూపాయలు అమ్మారు తోతాపురి కాయలు. సో అంత బెనిఫిట్ ఉంది ఇందులో. సో రైతుల్లో కొంత అవగాహన కల్పించడం జరిగింది ఇప్పటికే చాలా మంది రైతులకి. దీన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్క మామిడి రైతు కూడా దీన్ని అభ్యాసం చేసుకోవాలి. ఈ రకంగా చేసుకున్నట్లయితేనే అందులో ఆదాయం ఉంటుంది. అంతే తప్ప పాత పద్ధతిలోనే మేము చేస్తామంటే భవిష్యత్తులో మామిడికి అంత లాభదాయకమైన పంట అయితే మాత్రం కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఉన్న మేరకు సార్ మన మామిడిని ఈ జిల్లాలో నిలబెట్టాలంటే పునరుద్ధరణ చర్యలు చేయాలా, రెజ్యూనేషన్ ప్రోగ్రామ్ అమలు చేయాలా, దాంతోపాటు ఫ్రూట్ కవర్స్ ని ఒక 3-4 సంవత్సరాలు పెద్ద ఎత్తున ప్రోత్సహించాలా రైతులందరూ అలవాటు పడేంత వరకు. దాని తర్వాత పండు ఈగ నివారణకు సంబంధించి పండు ఈగ బుట్టల్ని సరఫరా మీద సరఫరా చేసి మాసుగా ఎక్కువ మంది, వీలైనంత ఎక్కువ మంది దాన్ని కట్టే విధంగా చేసుకున్నట్లయితే దాని రిజల్ట్ బాగా ఉంటుంది. ఇది ప్రత్యేకంగా మామిడిని.
హార్టికల్చర్ అధికారులు మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా నియోజకవర్గం నుంచి ఉన్నటువంటి వారి సిబ్బందికి, వేదిక పైనటువంటి కూటమి పార్టీ నాయకులు కావచ్చు, రైతాంగం కావచ్చు, అందరూ కూడా రైతులే. ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి రైతు సోదరులు, అధికారులు, ముఖ్యంగా శిక్షణ ఇవ్వడానికి వచ్చేసినటువంటి సాంకేతిక నిపుణులు, సైంటిస్టులు అందరూ కూడా ఉన్నారు. వారందరికీ, పత్రికా విలేకరులకు నా నమస్కారం. ఈరోజు పలమనేరులో రైతులకు సంబంధించి ఒక మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు మనం వారం రోజుల తర్వాత ఇనాగరేట్ చేశాం. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇటువంటి కార్యక్రమం 5-6 సంవత్సరాలు మునుపు చేశాం. తర్వాత ఎప్పుడు రైతుల కోసం ప్రత్యేకంగా ఇటువంటి సబ్సిడీలు ఇచ్చే కార్యక్రమం, ముఖ్యంగా వ్యవసాయాన్ని, హార్టికల్చర్ని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చాలా వరకు కనుమరుగైంది. ముఖ్యంగా మన నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. పలమనేరు నియోజకవర్గం అనేది హార్టికల్చర్కు గుండె లాంటిది.
ఈ జిల్లాలో ఎక్కువ హార్టికల్చర్ అంటే అటు మామిడి పంటలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, పండ్ల తోటలు కావచ్చు, వీటిలో అతి ఎక్కువ పండించేటువంటి నియోజకవర్గాల్లో అటు సెరికల్చర్ కావచ్చు, ఎక్కువ పండించేటువంటి నియోజకవర్గాల్లో జిల్లాలోనే ఒక ముఖ్యమైనటువంటి ప్రాంతం అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తున్నా. ఈ విషయం ఎందుకు చెప్పానంటే జిల్లా అధికారులు కూడా దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఈ యొక్క హార్టికల్చర్ పైన చూపిస్తా ఉన్నారు, వ్యవసాయం పైన చూపిస్తా ఉన్నారు. ఈరోజు డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి పరికరాలు ఇప్పుడే మనం ఇనాగరేట్ చేసి ఆ రైతులకు పంపించే కార్యక్రమాన్ని చేశాం. గతంలో డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి వాడేటువంటి రైతులు నాకు తెలిసి ఆ పైపులు తూట్లు పడితే దానికి ప్లాస్టర్లు వేసి సైకిల్ ట్యూబులు కట్టుకొని చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా, అందరూ మర్చిపోవాల్సిన పనిలే. ఈరోజు ఇంతకు మునుపు ఏవైతే డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి సబ్సిడీలు ఇస్తా ఉన్నామో, అంటే ఎస్సీ ఎస్టీలందరికీ కూడా 100% ముందు ఇచ్చేవాళ్ళు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా. గత ప్రభుత్వంలో అది తగ్గించారు. మరి తగ్గించిన వాళ్ళు ఎవరైనా ఇస్తే ఆ సప్లై చేసిన వాళ్ళకి డబ్బులు ఇవ్వలే. దాదాపు వందల కోట్లు పెండింగ్లో ఉంటే వాళ్ళు సప్లై చేసేది ఆపేశారు. అదేవిధంగా చిన్న చిన్న సన్నకారు రైతులందరికీ కూడా 70% తగ్గించారు. దాన్ని మళ్ళీ 90%, ఎస్సీ ఎస్టీకి 100%. అదేవిధంగా 5 ఎకరాలు పైబడి ఉండే రైతులకు కూడా 3.5 లక్షలు ఎంతో సబ్సిడీ సీలింగ్ పెట్టారు. దానిపైన అంత సీలింగ్ వరకు పెద్ద రైతులు కూడా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఇంతకుముందు కుటుంబంలో భార్య భర్త ఉండి భార్యకు భర్తకు ఒకే కుటుంబం అయితే వాళ్లకు ఒకే యూనిట్ వచ్చేది. అంటే ఆ కుటుంబంలో కొడుకు కావచ్చు, భార్య గారు భర్త కావచ్చు, కానీ ఆ కుటుంబం ఏదైతే ఉందంటే ఇంటికి ఒకటే వచ్చేది. ఇప్పుడు ఎంతమంది కుటుంబంలో ఉన్నా వాళ్ళ పేరుతో భూములు ఉంటే అందరికీ కూడా ఈరోజు సబ్సిడీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఇది అంటే ఈరోజు అన్ని రకాలుగా ఈ యొక్క డ్రిప్ ఇరిగేషన్ ద్వారానే ఈరోజు వ్యవసాయం చేసుకునేటువంటి అవకాశం ఉందని గుర్తించిన వ్యక్తి కూడా, గుర్తించిన నాయకుడు కూడా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కాదు, ఎప్పుడో 30 సంవత్సరాల క్రితమే ఇజ్రాయెల్ ప్రాజెక్టు ఆ రోజు కుప్పంలో తీసుకొచ్చి ఆ రోజు డ్రిప్ ఇరిగేషన్ అలవాటు చేశాడు. ఆ రోజు అసెంబ్లీలో నేను కూడా ఉన్నా.
ఆనాటి అధికారంలో ఉండేటువంటి తర్వాత వచ్చినటువంటి అధికారంలో ఉన్నటువంటి చాలా మంది మంత్రులు కావచ్చు, నాయకులు కావచ్చు, దాన్ని ఎగతాళి చేశారు. ఈ రోజు డ్రిప్ ఇరిగేషన్ లేకుండా ఎవడైనా వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉందని అడుగుతా ఉన్నా. కనీసం శనిగిపార ఎత్తి నీళ్లు కడతా ఉండాలని తెలుసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఇక్కడ నాకైతే తెలియదు. ఈ యంగర్ జనరేషన్లో బోర్ ఆన్ చేసి నీళ్లు కాలువల ఇంటికి పోతే దాన్ని మడవ తిప్పి నీళ్లు కట్టిన రైతు ఎవరన్నా ఇప్పుడు చూస్తారని అడుగుతా ఉన్నా. అప్పుడైతే ఫోటోలు కూడా తీసింటారు కాబట్టి ఎవరికి తెలియదు. అప్పుడు వచ్చే కరెంటుకు ఒకసారి మోటార్ ఆన్ చేస్తే కాలువలు తగే కొందరికి ఎండాకాలంలో సరిపోతుంది, కానీ కిందకు పోవు, మడవలేక పోవు. మళ్ళీ మోటార్ కరెంట్ ఆఫ్ అయిపోయిందంటే మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ నీళ్లు పోవాల్సిందే. అట్లా పరిస్థితి నుంచి ఈరోజు రైతులకు ఈ యొక్క టెక్నాలజీని అలవాటు చేసి మళ్ళీ ఈ టెక్నాలజీ ఉంటేనే రైతులు వ్యవసాయం చేస్తారనేటువంటి దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈరోజు ధైర్యంగా ఎక్కడైనా మనం మాట్లాడేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు వ్యవసాయ యాంత్రీకరణ కింద గత ప్రభుత్వంలో ట్రాక్టర్లకంతా కూడా మనం సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సహించాం. మరి అన్ని రకాలుగా ఇంప్లిమెంట్స్ అన్నిటికీ కూడా ఒక ట్రాక్టర్లే కాదు, వ్యవసాయానికి సంబంధించినటువంటి పనిముట్లు అన్నిటికీ కూడా గత ప్రభుత్వంలో శాంక్షన్ ఇచ్చాం. ఈరోజు చిన్న ట్రాక్టర్లు ఈరోజు మనం చూసాం కాబట్టి ఆ ట్రాక్టర్లు కానీ మినీ ట్రాక్టర్స్ కానీ దానికి కూడా దాదాపు 1,00,000 రూపాయల దాకా సబ్సిడీ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకునింది. నేను మొన్ననే కూడా అగ్రికల్చర్ మినిస్టర్తో ఎప్పుడు మీరు ట్రాక్టర్లకు ఇస్తారంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్లో లేదు, ఖచ్చితంగా రేపు ఫైనాన్షియల్ ఇయర్లో ఆ ట్రాక్టర్లకు కూడా సబ్సిడీ ఇచ్చే కార్యక్రమాన్ని పునరుద్ధరిస్తామని చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ట్రాక్టర్ లేకపోతే వ్యవసాయం చేసే పరిస్థితిలో ఈరోజు చిన్న చూసినాం, చిన్న ట్రిల్లర్లు, అది లేకపోతే ఎద్దులు ఎవరి దగ్గర లేవు. నాకు తెలిసి ఎద్దులు చూడాలన్నా కూడా ఏడ కనపడే పరిస్థితిలో ఎవడన్నా ఎద్దులు జత పెట్టుకుంటే వాడికి 2000 ఇచ్చినా 3000 ఇచ్చినా, ఇంతకుముందు దినానికి 2000 అంటున్నాను, రేపు పొద్దున గంట కూడా 2000 అడిగే పరిస్థితి రాబోయే కాలంలో వస్తుంది. కాబట్టి వ్యవసాయాన్ని యాంత్రీకరణ ద్వారా మనం వ్యవసాయం చేసుకోవడానికి అలవాటు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. నేను ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇచ్చినప్పుడు కూడా కొంతమంది యంగర్ జనరేషన్ అంటే 30 సంవత్సరాలకు లోపల ఉండే వాళ్ళు కూడా ఈరోజు వచ్చి నా దగ్గర తీసుకోవడం జరిగింది. ఇది మంచి సైన్. ఎందుకంటే చాలా మంది వ్యవసాయాన్ని చేస్తే అదేదో నామోషి కింద, వాస్తవంగా వ్యవసాయం చేసేటువంటి కుటుంబంలో వ్యవసాయం చేసే రైతుకు ఈరోజు పెళ్లి చేయాలన్నా కూడా ఇబ్బంది పడే పరిస్థితి కనపడతా ఉంది. ఎవరు ఆడబిడ్డలు కూడా వచ్చి బిడ్డలు ఇచ్చే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితి నుంచి యాంత్రికత ద్వారా వ్యవసాయాన్ని మరి ఈరోజు ఆన్లైన్లో ఇప్పుడు మనం ఏదైతే మామిడి చెట్లు కవర్లు ఇస్తా ఉన్నాం. మధుసూదన్ రెడ్డి చాలా చెప్పడం కూడా జరిగింది. నాకు కూడా మామిడి చెట్లు ఉన్నాయి. బట్ మందులు కొట్టినా ఏది చేసినా ఈ యొక్క సీజన్లో ఆ యొక్క తేనె మంచి పురుగు పడిపోతే మొత్తం నల్లగా అయిపోతుంది, కాయ కొనేవాడే లేడు. దాన్ని ఎవడు కూడా మళ్ళీ మనం పల్పు ఇండస్ట్రీకి పంపించాలా, దాన్ని ఆ రోజు ఏ రేటు ఉంటుందో ఆ రేటుకి పంపించాలి. అంటే టేబుల్ వెరైటీస్ ఏవైనా క్లీన్గా పండు కానీ కాయ కానీ ఉంటే దానికి రేటు ఉంది. ఈరోజు ఎక్స్పోర్ట్ చేసేదానికి క్వాలిటీ కూడా మనం ఆ టేబుల్ వెరైటీస్ ఉంటే ఈరోజు మనం ఇక్కడ మార్కెట్లో 1 రూపాయికి అమ్ముకునేది రేపు దాన్ని 50-100 రూపాయల దాకా రేటు పలిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానిపైన అవగాహన పెంచుకోవడానికే ఈరోజు రైతులందరికీ కూడా ఈ యొక్క శిక్షణా కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రభుత్వం అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నారు. ఇకపోతే ఎక్కువగా నేను ఆ డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ మొత్తం కూడా నేను టమాటా టమాటా అంటూ ఉన్నారు. అందరూ ఒకేసారి మొత్తానికి టమాటాకు పోయినా మళ్ళా ఏమన్నా రోడ్ల మీద పోయాల్సి వచ్చిన పరిస్థితి వస్తుందేమో, దాన్ని కూడా గమనించాలి. సీజన్ బట్టి ఎన్ని హెక్టార్ల సాగులో ఉందో చూసుకొని దాన్ని ముందే అడ్వాన్స్గా ప్రీకాస్ట్ చేసి చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. నాకు తెలిసి పక్కనే కూడా కిషోర్ ఉన్నాడు. ఎప్పుడు కూడా కిషోర్ ఎప్పుడు టమాటా పండించినా ఎప్పుడు రేటు తగ్గ ఎప్పుడు అమ్మలే, కరెక్ట్గా రేటు కరెక్ట్గా కూడా అమ్ముతా ఉన్నాడు. అంటే ముందే కరెక్ట్గా అసెస్ చేసుకొని ఎప్పుడు ఏ పంట పండించాలా అనే దానిపైన కూడా ఒక అవగాహన తెచ్చుకొని పంటలు వేసుకునే కార్యక్రమాన్ని, దానికి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే టమాటాలకు ఈరోజు ఎక్కువ లేబర్ కావాలా, మందులు విపరీతంగా కొడతా ఉన్నాం. ఇంకొక పక్క దానికి కట్లు కట్టాలి, ఆ కట్లు కట్టయితే మళ్ళా దానికి కూడా ఒక ఇబ్బంది ఉంది. ఆ కట్లు ఏదైనా ప్లాస్టిక్ కింద మీరు ఎందుకంటే హార్టికల్చర్ ఉన్నాడు కాబట్టి కట్లు కావాలంటే మళ్ళీ మనం ఫారెస్ట్కి పోయి ఆడ పోయి కట్లు కొట్టేదానికి పోతాం, వాడు కొడతానే మళ్ళీ పట్టుకొని వచ్చి మన మీద కేసులు పెడతా ఉన్నాడు. అంటే సమస్య ఏడు మనకు దానికి కావాల్సిన కట్లు కూడా ఎదుర్లు కావాలంటే ఇక్కడ రేటు ఇచ్చే పరిస్థితి లేదు. దానికి కూడా ఏదైనా ఎందుకంటే హార్టికల్చర్ వాళ్ళు ఉన్నారు కాబట్టి దానిపైన సబ్సిడీ ఇచ్చి ఆ ప్లాస్టిక్ ఏదైనా చెడిపోకుండా ఉండేటివి ఇస్తే దాన్ని కంటిన్యూగా ఒక 5-6 పంటలకు 10 పంటలకు వాడుకునేదానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఎంకరేజ్ చేయాల్సినటువంటి కార్యక్రమం కూడా చేయమని చెప్పి ప్రధానంగా, ఎందుకంటే అదే దాని టమాటా పంట పైనే ఎక్కువ ఫోకస్ ఈ ప్రాంతంలో ఉంది కాబట్టి దానిపైన దృష్టి పెట్టాలా. ఇంకొక పక్క మ్యాంగోకి సంబంధించి ఈ ప్రాంతంలో ఎక్కువ మనకు మామిడికాయలు, మామిడి తోటలు పండించే కార్యక్రమం ఉంది. మొన్ననే కూడా గవర్నమెంట్లో 2-3 సార్లు చంద్రబాబు నాయుడుతో ఎన్నికలకు ముందు కూడా ఇక్కడ మ్యాంగో బోర్డు ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ ఉంది. ఆ డిమాండ్ కూడా రాష్ట్రం నుంచి మనం కేంద్రానికి కూడా మ్యాంగో బోర్డు ఇక్కడ ఏర్పాటు చేయాలంటే ఇన్ని రోజులు పనుకోని రాష్ట్రాలన్నీ పైకి లేస్తా ఉన్నాయి. అంటే ఇంతకుముందు మ్యాంగో బోర్డు అడగని వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ అడిగితే ఈరోజు యూపీ వాళ్ళు వచ్చి మళ్ళీ మాకు కూడా మ్యాంగో బోర్డు కావాలని చెప్పి ఆడ మాట్లాడేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఆ మ్యాంగో బోర్డు కానీ మనం చిత్తూరు తీసుకురాగలిగితే ఇంకా ఎక్కువ అవకాశాలు దీనికి సంబంధించి మనం సాధించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సెరికల్చర్కి సంబంధించినటువంటి రైతులు కూడా ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని కూడా మనం మన ప్రభుత్వంతో డిమాండ్ చేయడం కూడా జరిగింది. అవన్నీ కూడా త్వరితగతిన అంచెలంచెలుగా ఒకటోటే కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నా. ఇవన్నీ కాకుండా రైతాంగం ప్రధానంగా మనము పండించే పంటను కరెక్ట్ టైంలో మనం టెక్నాలజీని వాడుకొని దానికి ఏ సమయంలో ఏ రకంగా చేయాలనేటువంటి దాన్ని వాడుకొని మంచి పంటలు తీసుకొని వచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయమని చెప్పి ఈరోజు రైతాంగాన్ని కోరుకుంటున్నా. అదేవిధంగా చాలా మంది ఈరోజు మీకు ఈ యొక్క సైంటిస్టులు వచ్చారు కాబట్టి వాళ్ళ అనుభవాలు వాళ్ళు చెప్పేట్టు కూడా విని మళ్ళా కూడా వాటిని రైతుల దగ్గరికి తీసుకెళ్లి వాళ్ళని మోటివేట్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేయమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ యొక్క హార్టికల్చర్కి సంబంధించినటువంటి రైతులకు కావాల్సినటువంటి కార్యక్రమాలు జిల్లా హార్టికల్చర్ అధికారులు ఈ నియోజకవర్గం పైన, ఎందుకంటే కుప్పం పలమనేరు రెండే ఉండేది, ఎంతసేపు మాట్లాడినా కుప్పం అంటే ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి అందరూ ఆడికి పరిగెత్తపోతారు, అసలు నిజంగా పండించేవాడు వదిలేస్తాడు. కాబట్టి ఈ నియోజకవర్గమే పెద్దది, కుప్పం ఒకటే కాదు. ఒకవేళ ముఖ్యమంత్రి ఉండొచ్చు, ఆయన చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మాకు ఏమీ లేదు కాబట్టి మాకు ఈ అవకాశం ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేయమని చెప్పి జిల్లా అధికారులు కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా.
భాస్కర్ గారు ఫారం పాండ్ 75,000 సబ్సిడీ.
దానికే నీళ్లు కూడా పనిలేదు. డ్రిప్ చేయాలా?
గంగోజీ గారు
ఈ ప్యాకోస్ అంటే ఇప్పుడు మామిడి తోపు ఉంది లేదా టొమాటో
ప్యాకోస్ హేమగిరి.
టీ లేదా? టీ లేదా भैया? इधर देखो
పడితే మంచి రేటు వస్తుంది.
भाई, देखो इधर।
టి లక్ష్మణ్ మూర్తి గారు. టి కృష్ణమూర్తి గారు.
राजा भाई।